కిషోర బాలికల ఆరోగ్యంపై అవగాహన పెంచుకోవాలని బాపట్ల జిల్లా అద్దంకి మున్సిపల్ కమిషనర్ రవీంద్ర పేర్కొన్నారు. శనివారం అద్దంకి మున్సిపల్ కార్యాలయంలో ఐసీడీసీ సూపర్వైజర్ రమాదేవి అధ్యక్షతన అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పలు సూచనలు చేశారు. పౌష్టిక ఆహారాన్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. ఆరోగ్య సమస్యలు తలెత్తితే వెంటనే అంగన్వాడీ కార్యకర్తల సహకారం తీసుకోవాలని కోరారు. సూపర్వైజర్ రమాదేవి మాట్లాడుతూ కిషోర బాలికల ఋతుక్రమం, ఆరోగ్యం, పరిశుభ్రతపైన అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. బాల్య వివాహాల వల్ల జరిగే అనర్థాలను పిల్లలతో పాటు తల్లిదండ్రులకు వివరించామని, వారిలో అవగాహన కల్పించామని ఈ సందర్భంగా ఆమె వెల్లడించారు.
నా పేరు కె రమాదేవి. నేను అంగన్వాడీ సూపర్వైజర్గా అద్దంకి మున్సిపాలిటీకి చేస్తున్నాను. ఇవాళ ముఖ్యంగా ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే 15 నుండి 18 సంవత్సరాల కిషోర్ బాలికలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఖాళీగా ఉండి వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళకి కానీ పెళ్లి మీద ఆలోచన లేకుండా ఉండటం కోసం, అంటే ముఖ్యంగా బాల్య వివాహాలను నిరోధించడం కోసం మనం కిషోర్ బాలికల సమ్మర్ క్యాంపెయిన్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఇక్కడ 15 నుండి 18 అన్నాం, కానీ 11 సంవత్సరాల నుండి 18 సంవత్సరాల వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. వాళ్ళకి హెల్త్ మీద 3 సబ్జెక్టులు, హెల్త్ న్యూట్రిషన్ గురించి 5 సబ్జెక్టులు చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి ఏఎన్ఎం మేడం వచ్చేసి హెల్త్, పర్సనల్ హైజీను అలా అన్నిటి గురించి చెప్పడం జరుగుతుంది. మా అంగన్వాడీ టీచర్ వచ్చేసి వాళ్ళకి ఆటపాటలు ప్లస్ న్యూట్రిషన్ గురించి చెప్పడం జరుగుతుంది సార్. మహిళా పోలీస్ మేడం కన్వీనరు ఈ గ్రూపులన్నింటినీ కండక్ట్ చేసి వాళ్ళకి అందరూ వచ్చేలాగా చూడటం మేడం గారు. అదేవిధంగా ఇంకా వాళ్ళు అంటే మెయిన్ థీమ్ ఏంటంటే బాల్య వివాహాలు నిరోధించడం అనేది మెయిన్ థీము దీనిలో. కాబట్టి అందరూ కూడా దీనికి సహకరించాలి. కిషోర్ బాలికలందరినీ గ్రూపులు చేసి చిన్న గ్రూప్ అయితే 5 నుండి 10 మంది పిల్లలు ఉంటే వాళ్ళకి ఒక లీడర్ని పెట్టాలి వాళ్ళల్లోనే. అదేవిధంగా పెద్ద గ్రూపులు అయితే 10 నుండి 20 మంది ఉంటే వాళ్ళకి ఇద్దరు లీడర్లను పెట్టి వాళ్ళని ప్రతిరోజు వచ్చే విధంగా చూసి వాళ్ళకి ఆటపాటలు, ఇంకా వాళ్ళకి అంటే వొకేషనల్ కోర్సు గురించి చెప్పడం, వాళ్ళని మోటివేషన్ చేయడం కోసం మెయిన్ ఉద్దేశం. వాళ్ళకి చదువు మీద ఇంట్రెస్ట్ పెరిగేలాగా చేయడం మెయిన్ ఉద్దేశం సార్. కిషోరి వికాసం సమ్మర్ క్యాంపెయిన్ అనే దాని మీద మనం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ కిషోరి వికాసం సమ్మర్ క్యాంపెయిన్ యొక్క కన్వీనర్ మహిళా పోలీసు మేడమ్స్, అదేవిధంగా మిగతా నలుగురు సభ్యులు వచ్చేసి హెల్త్ ఏఎన్ఎంస్, తర్వాత అంగన్వాడీ టీచర్, డ్వాక్రా యానిమేటర్స్, చేయడం జరుగుతుంది. ఆ మీటింగ్కి మేము కూడా హాజరవుతాము. ఎక్కడ కండక్ట్ చేస్తున్నారో చెప్తే అక్కడికి మేము కూడా వస్తాము. ఏర్పాటు చేసి వాళ్ళకి హెల్త్ గురించి 3 సబ్జెక్టులు ఏమేమి మేడం వాళ్ళు చెప్తారు. వాళ్ళ పర్సనల్ హైజీను, తర్వాత హెల్త్ గురించి అలా వాళ్ళు చెప్తారు. మన అంగన్వాడీ టీచర్స్ వచ్చేసి వాళ్ళకి న్యూట్రిషన్ గురించి, పర్సనల్ హైజీన్స్ గురించి కొన్ని ఇంకా యాక్టివ్గా ఉండటం కోసం వాళ్ళకి ఆటపాటలు కూడా వాళ్ళకి నేర్పడం జరుగుతుంది. గ్రూప్ తయారు చేసి వాళ్ళకి రోజు యాక్టివిటీ చేయడం జరుగుతుంది. ఇది మెయిన్ ఏంటంటే థీమ్ ఏంటంటే పిల్లలు ఖాళీగా ఉంటారు కాబట్టి 15 నుండి 18 సంవత్సరాల వాళ్ళని, కాకపోతే 11 వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అయినా మనం జాయిన్ చేసుకోవాలి. ఎటువంటి అభ్యంతరం అనేది పెట్టకూడదు. మెయిన్ వాళ్ళు ఖాళీగా ఉంటారు కాబట్టి తల్లిదండ్రులు వాళ్ళకి పెళ్లి చేయాలని.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అంగన్వాడీ ప్లస్ అంగన్వాడీ ఉమెన్ ప్రొటెక్షను ఏఎన్ఎంలతో బాలికా కిషోర్ వికాస్ కార్యక్రమం అనేది ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో దీనికి సంబంధించి చైల్డ్ మ్యారేజ్ సంబంధించి ఏ విధమైన చైల్డ్ అంటే 18 ఇయర్స్ లోపు వాళ్ళకి పెళ్లి చేస్తే ఏ విధమైన చర్యలు ఉంటాయి, ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలనే దాని మీద చర్చించడం జరిగింది. కాబట్టి తల్లిదండ్రులు ఒకసారి 18 ఏళ్ళు నిండినటువంటి మైనర్ బాయ్లకి పెళ్లి చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకోవడం అనేది తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీలో స్టడీ పూర్తి చేసిన పిల్లలందరినీ కూడా 1వ తరగతిలో గవర్నమెంట్ స్కూల్కి పంపవలసిందిగా కూడా తెలియజేయడం జరిగింది.